Hi teachers, welcome to our channel. Today we will discuss వర్గ సమీకరణాల్లోని మూలాల స్వభావం గురించి ఈరోజు చెప్పుకుందామా. సో ఎవరైతే కొత్తగా మా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel మా. సో చూద్దాం వర్గ సమీకరణం యొక్క ఫార్ములా ఏంటమ్మా, A X square plus B X plus C is equal to zero. వీటి యొక్క మూలాలు ఆల్ఫా బీటా అయినా ఆల్ఫా యొక్క value value minus b plus root of b square minus four A C by two A. So beta యొక్క value minus b minus root of b square minus four A C by two A. So ఇక్కడ బి స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీని విచక్షణి అంటమ్మా. ఏమంటాం? విచక్షణి. ఇంగ్లీష్లో అయితే డిస్క్రిమినెంట్ అంటాం, డిస్క్రిమినెంట్. సో దీనిని మనం డెల్టాతో సూచిస్తామ్మా, దీనిని డెల్టాతో సూచిస్తాం. సో సో వర్గ సమీకరణం యొక్క మూలాల స్వభావం అనేది విచక్షణ మీదే ఆధారపడి ఉంటుంది. సో చూడండి, delta is equal b square minus four A C equal to zero అయితే వాటి యొక్క మూలాలు వాస్తవాలు సమానాలమ్మ, వాస్తవాలు మరియు సమానాలు. అదే డెల్టా గ్రేటర్ దెన్ జీరో అయితే వాటి యొక్క మూలాలు వాస్తవాలు మరియు అసమానాలు లేదా విభిన్నాలు, అసమానాలు లేదా విభిన్నాలు, విభిన్నాలన్నా అసమానాలన్నా ఒకటేనమ్మా. So delta is equal b square minus four A C less than zero అయినా వాటి యొక్క మూలాలు వాస్తవాలు కావు. వాస్తవాలు కావు అంటే అసమానాలు అనమాట. వాస్తవాలు కావు మరియు వాస్తవాలు కావు. సో సంయుగ్మ సంకీర్ణ సంఖ్యలమ్మ, సంయుగ్మ సంకీర్ణ సంఖ్యలు, వీటిల్నే సంకీర్ణ సంఖ్యలు, కల్పితాలు అని కూడా అంటారు. కల్పితాలు, వీటిల్నే కల్పితాలు అంటే కల్పితాలన్నా ఇవ్వచ్చు లేదా సంయుగ్మ సంకీర్ణ సంఖ్యలన్నా ఇవ్వచ్చు. సో కల్పితాలు అసమానాలని ఇవ్వచ్చు లేదా వాస్తవాలు కావు సంయుగ్మ సంకీర్ణ సంఖ్యలని ఇవ్వచ్చు. So delta b square minus four A C greater than zero పరిపూర్ణ వర్గం అయితే మూలాలు విభిన్న అకరణీయ సంఖ్యలు అవుతాయమ్మా, విభిన్న అకరణీయ సంఖ్యలు. సో ఇవి మనం సమ్స్ చేసినప్పుడు మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. సో సమ్స్ చూద్దామ్మా.
సో చూడండి, x square minus five x plus six is equal to zero అని ఇచ్చారు. దీని యొక్క విచక్షణి కనుక్కుందమ్మా. విచక్షణి అంటే ఏంటి తెలుసు కదా మనకి, b square minus four a c. So ఇక్కడ బి ఏంటమ్మా? మైనస్ ఫైవ్ కదా. So b value minus five whole square minus four. A value ఇనిషియల్గా ఏమీ లేదు, so nothing having, one having. So a value one, c value ఏమి ఇచ్చారు ఇక్కడ? సిక్స్. ఓకేనా? So five five twenty five minus four six twenty four. Twenty ఫైవ్లో ట్వంటీ ఫోర్ తీస్తే ఎంత వస్తుందమ్మా? సో వన్ కదా. వన్ అనేది గ్రేటర్ దెన్ జీరో కదా, అంటే ఏమొచ్చిందమ్మా? డెల్టా అనేది గ్రేటర్ దెన్ జీరో, జీరో కంటే ఎక్కువ వచ్చింది. సో ఏమొస్తుంది ఇందులో? వాస్తవాలు విభిన్నాలు కదా. సో ఇందులో ఎక్కడుంది ఆప్షను? విభిన్న వాస్తవ సంఖ్యలు. నెక్స్ట్ చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడమ్మా, x square minus sixteen x plus sixty four is equal to zero ఇచ్చారు. సో ఇక్కడ బి వాల్యూ ఏంటమ్మా? Delta is equal to b square minus four a c కదా. సో ఇందులో బి వాల్యూ ఏమి ఇచ్చారు? మైనస్ సిక్స్టీన్ కదా. So minus sixteen whole square. ఓకేనా? సో ఏ వాల్యూ ఏమి ఇచ్చారు? ఇనిషియల్గా ఏమీ లేదు. So minus four, a value ఏం లేదు కాబట్టి one. Okay, c value what has given? Sixty four. ఓకేమా? So sixteen sixteen how much? Two hundred fifty six కదా. So minus four sixty four జా ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, ఫోర్ సిక్స్ జా twenty four and one twenty five. చూడండి, same values having different symbols having, so you have to cancel that. So discriminative ఏమొచ్చిందమ్మా? Delta value ఏమొచ్చింది? Is equal to zero వచ్చింది. So delta is equal to zero వచ్చిందంటే ఆన్సర్ ఏంటమ్మా? మూలాలు వాస్తవాలు సమానాలు. సో ఇక్కడ ఆప్షన్స్ లో ఎక్కడుంది అది? సో ఏ ఆప్షన్ లోనే ఉంది. సో చూడండి question, two x square minus four x plus three is equal to zero. ఈ క్వశ్చన్ ని మనకు తెలంగాణ టూ థౌజండ్ ఎయిటీన్లో డిఎస్సిలో అడిగారమ్మా. ఎందులో అడిగారు? తెలంగాణలో టూ థౌజండ్ ఎయిటీన్ బిట్ అమ్మా ఇది. సో దీని యొక్క డిస్క్రిమినేటివ్ కనుక్కుందాం. Delta is equal to b square minus four a c is equal to ఏమొస్తుందో చూడండి. బి స్క్వేర్ బి వాల్యూ ఏమి ఇచ్చారమ్మా? మైనస్ ఫోర్ హోల్ స్క్వేర్ కదా. సో ఫోర్, ఏ వాల్యూ ఎంత ఇచ్చారు? టూ, సి వాల్యూ త్రీ కదా. ఫోర్ ఫోర్ జా how much మా? సిక్స్టీన్ మైనస్ ఫోర్ టూ జా ఎయిట్, ఎయిట్ త్రీ జా ట్వంటీ ఫోర్ కదా. సో ట్వంటీ ఫోర్లో సిక్స్టీన్ తీయండి, ఎయిట్ వస్తుంది కదా. సో కానీ biggest value having which sign మా? Minus sign, you put that. So ఇది జీరో కంటే తక్కువగా ఉంది, అంటే డెల్టా లెస్ దెన్ So less than zero. ఈ విధంగా ఉన్నప్పుడు ఏం చెప్పానమ్మా నేను? వాస్తవాలు కావు మరియు సంయుగ్మ సంకీర్ణ సంఖ్యలని చెప్పానా? సో చూడండి ఏమి ఇచ్చారు ఇక్కడ, వాస్తవాలు కావు అని ఇచ్చారు. సో వాస్తవాలు కావని ఇచ్చినా, లేదా సంకీర్ణ సంఖ్యలను ఇచ్చినా, లేదా సంయుగ్మ సంకీర్ణ సంఖ్యలను ఇచ్చినా, సో ఈ త్రీ ఆప్షన్స్ లో ఏది ఇచ్చినా కరెక్ట్ అవుతుంది. ఇక్కడ మనకు మాత్రం వాస్తవాలు కావు అని ఇచ్చారు. So that is the correct answer. So చూడండి, x square minus a minus one into x plus a plus one by four వర్గ సమాసం ఒక ఖచ్చిత వర్గమైన ఏ విలువ ఎంత అని అడిగారమ్మా. సో ఈ ఖచ్చిత వర్గం కనుక్కోవాలంటే మనం డిస్క్రిమినెంట్ ఫైండ్ అవుట్ చేయాలి. సో డిస్క్రిమినెంట్ ఏంటమ్మా? విచక్షణి delta is equal b square minus four ఏసీని మనం ఫైండ్ అవుట్ చేద్దాం. ఇక్కడ బి వాల్యూ ఏంటమ్మా? Minus into a minus one whole square మా. సో ఇది బి బి అనమాట. ఈ వాల్యూ అంతా b value. A plus one by four అనేది c value. So minus four a value ఇక్కడ ఏం లేదంటే వన్ ఉన్నట్టు. సో సి వాల్యూ ఏంటమ్మా? A plus one by four. ఓకేనా? సో ఇది a minus b whole square formula లాగా ఉంది. సో మైనస్ ఇంటూ మైనస్ ఏమైపోతుంది? ప్లస్ అవుతుంది కదా. మనం రాయకపోయినా అవసరం లేదు, రాయని అవసరం లేదు కదా. So a minus one whole square ని ఏ విధంగా రాద్దాం? A square minus two into a into one. So next plus one square అంటే వన్ ఏ కదా. సో మైనస్ ఫోర్ ఏ. ఇక్కడ ఈ ఫోర్ ఈ ఫోర్ క్యాన్సిల్ అయిపోతుంది చూడండి. So this four four cancel. ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ ప్లస్ ఉంది. మైనస్ ఇంటూ ప్లస్ మైనస్ అయిపోతుంది కదమ్మా. So a square minus two a. So ఇక్కడ మైనస్ టూ ఏ ఉంది, ఇక్కడ మైనస్ ఫోర్ ఏ ఉంది. అవి రెండు యాడ్ చేస్తే ఏమవుతుంది? Minus six a. So ఇక్కడ ప్లస్ వన్ ఉంది. సో ఇవి రెండు యాడ్ చేసి రాశానమ్మా ఇక్కడ. సో ఇక్కడ ప్లస్ వన్ ఉంది, ఇది వచ్చి మైనస్ వన్ గా చేంజ్ అయిపోతుంది. సో ఈ minus one plus one cancel అయిపోతుంది. Same values having different symbols having. So that is the cancel it మా. సో ఈ జీరో అనేది మనం కంటిన్యూ చేయాలి. సో ఖచ్చితమైనటువంటి వర్గం అంటే delta is equal to zero అనమాట. So a square minus six a is equal to zero. So a square is equal to sorry a square minus six a is equal to zero కదా. A square is equal to six a. ఇక్కడ ఒక ఏ క్యాన్సిల్ అయిపోతుంది, ఇక్కడ ఒక ఏ క్యాన్సిల్ అయిపోతుంది. So a is equal to ఎంత వస్తుందమ్మా ఆన్సర్? ఏ వాల్యూ సిక్స్. ఈ ఆప్షన్స్ లో చూడండి ఎక్కడుంది? సో బిలో ఉంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి మా. So please subscribe my channel. Thank you watching this video.